టేస్టీగా ఉంటుంది. వన్ పాట్ రైస్ మార్నింగ్ హడావిడి లేకుండా పిల్లలకి 5 నిమిషాల్లో ఏమైనా రైస్ రెడీ
అంటే ఈ రసం రైస్ అనేది the best choice అండి. సో పిల్లలకి ఈ సీజన్లో ఎక్కువగా జలుబు దగ్గు వస్తూ ఉంటుంది. సో ఈ రైస్ని వీక్లీ వన్ టైం అయినా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు, అలానే హెల్దీ కూడా. దీనికోసం ఫస్ట్ ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఇది మనం డైలీ రైస్ చేసుకుంటాం కదండి, ఆ రైసే. అలానే 2 స్పూన్ల వరకు కందిపప్పుని వేసేసుకొని బాగా వాష్ చేసుకొని
ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలోనికి
నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కొంచెం వాటర్ వేసి వాష్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని చింతపండుని నానపెట్టుకోవాలా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం రసం పౌడర్ రెడీ చేసుకుందామండి. ఈ రసం పౌడర్ ఇంట్లో చేసుకుంది, మీకు అంత టైం లేదంటే ఇన్స్టెంట్ రసం పౌడర్ అమ్ముతారు కదా, ఆ రసం పౌడర్ని కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు ఈ రైస్లో. దీనికోసం నేను ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, ఒక 5-6 వెల్లుల్లిపాయ రెమ్మలను ఇలా పీల్ తీయకుండానే వేసేసుకున్నాను. అలానే 2 ఎండుమిరపకాయలను వేసేసుకొని కోర్సుగా మిక్సీ చేసుకోవాలి. మీరు రసం పౌడర్ యూజ్ చేసే కన్నా ఇలా ఫ్రెష్గా ఈ మసాలా చేసి వేసుకుంటే టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, అలానే కొంచెం కరివేపాకుని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 3 చిన్న మీడియం సైజ్ టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టమోటా ముక్కలను కూడా ఈ కుక్కర్లో వేసుకోవాలండి. అలా లేదు అంటే టమోటాలను మీరు మిక్సీ చేసుకొని ఆ గ్రేవీని కూడా మీరు వేసేసుకోవచ్చు. టమోటో జ్యూసెస్ని కూడా మీరు ఇందులో వేసేసుకోవచ్చు. సో నేను ఒక గ్లాసే చేస్తున్నాను కాబట్టి 3 టమోటాలను ఇలా తగినంత ఉప్పుని వేసేసుకొని టమోటాలు బాగా స్మాష్ అయినంత వరకు ఉంచుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు మనం ఇంట్లో తయారు చేసిన సాంబార్ పౌడర్, అలానే ఒక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసం పౌడర్ని వేసేసుకొని బాగా కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న బియ్యం పప్పుని కూడా దీనిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం కాబట్టి నేను 3 గ్లాసుల వరకు వాటర్ వేసేసుకున్నాను. అలానే ముందుగా నానపెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు పులుసు కూడా తీసేసుకొని దీనిలో వేసేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలానే కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని ఉప్పు ఉందో లేదో చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని మినిమం ఒక 3 విజిల్స్ అయినా రానివ్వాలండి. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయాక చూడండి, అన్నం చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని బాగా వేడిగా ఉండేటప్పుడే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, పిల్లల లంచ్ బాక్స్లోనికి ఈజీగా అయిపోయే రసం రైస్ రెడీ అయిపోయింది. దీన్ని అప్పడం బూందీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.
అయిపోయిందా?